శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గత ఎనిమిది సంవత్సరాల బట్టి కోటి గోటి తలంబ్రాలని శ్రీ రామదాసు భక్త మండలి ఆధ్వర్యంలో జయశంకర్ జిల్లా చెల్పూర్ గ్రామం నుండి ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు పంపించడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే కళ్యాణానికి ఈసారి వడ్ల పూజకు వచ్చాము. ఈ వడ్ల పూజ చేయించుకొని తీసుకెళ్ళి పోస్టు ద్వారా అందరికి పంపించి ఒలిపించి మార్చి ఇరవై ఐదో తారీఖు నాడు మళ్ళీ తీసుకొచ్చి కళ్యాణానికి అప్పచెప్పడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి పాల్గొన్న ఇతర జిల్లాల, రాష్ట్రాలు ఎంతో మంది భక్తులు వాళ్ళందరికీ స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. మాది చెల్పూర్ గ్రామం, మండలం గన్నపూరు, జిల్లా జయశంకర్ జిల్లా. మేము కోటి కోటి తలంబ్రాల దీక్షలో ఎనిమిది సంవత్సరాలు సంధి చేస్తాను చేస్తాను. కోటి కోటి తలంబ్రాలు అందరి ఆశీర్వాదం మన మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అమ్మా అమ్మా.
జై శ్రీరామ్.
చెల్పూరు గ్రామము.
అమ్మ ఇదే జరగమ్మా.
జై శ్రీరామ్. చెల్పూరు గ్రామము, గన్పూర్ మండల్, జయశంకర్ జిల్లా వాస్తవ్యులైన భక్ భక్త మండలి రామదాసు గారు వారి పొలంలో స్వయంగా పండించిన వడ్ల వడ్లను Bhadrachalam తీసుకువచ్చి వడ్ల పూజ చేపించి మళ్ళీ అందరికీ తెలంగాణ, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అందరి అన్ని రాష్ట్రాల వారికి, అన్ని జిల్లాల వారికి పంపించి వడ్లు కోటి గోటి తలంబ్రాల దీక్షలో అందరూ పాల్గొని కోటి గో గోటితో ఒలిచిన వడ్లను మళ్ళీ ఆ Bhadrachalam పంపించి అమ్మవారి తలంబ్రాలకు అందించడం జరుగుతున్నది. ఈ కార్య ఇలాంటి మంచి కార్యక్రమం చేపట్టిన తిరుపతి రామదాసు అన్నయ్య గారికి, వదినమ్మలకు కృతజ్ఞతలు. అందులో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు మేము వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ దేవుడి, ఆ రామదాస్, ఆ రాముడి సీతమ్మ వారి ఆశీస్సులు వారి కుటుంబంపై అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.